ఊపు చూపి. ఇదో లీటర్, అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు.
ఎందుకు సార్ ఫోటో?
చూడు, 400 రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది దీంట్లో. 400 రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది. చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.
కాదులే గురువు, నీ ముందే 400 కాదల్లా.
ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా అది చూద్దురా.
నువ్వు బాగా కాదు, నువ్వు ఆయనతో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా కాదు.
రా, మాట్లాడేది కాదు. 400 కదా నువ్వు ఇచ్చావు, నువ్వు 400 కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది?
400 పడతావు.
అర లీటర్ వచ్చింది.
నీకు 100 కాదల్లా.
ఎంత పట్టినట్ట?
నీకు 100 ఇచ్చి ఆయనతో మాట్లాడితే ఆయన 200 కొట్టా.
ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు 400 పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు?
అట్లా కాదు.
దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు పండి. ఇదిగో ఇదిగో ఎంత ఇదా?
ఏంది ఇది? 400 రూపాయలు ఆయిల్ ఇదే.
400 రూపాయలు.
బాగా వస్తుందా?
ఊపు చూపి. ఇదో లీటర్, అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు.
ఎందుకు సార్ ఫోటో?
చూడు, 400 రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది దీంట్లో. 400 రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది. చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.
కాదులే గురువు, నీ ముందే 400 కాదల్లా.
ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా అది చూద్దురా.
నువ్వు బాగా కాదు, నువ్వు ఆయనతో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా కాదు.
రా, మాట్లాడేది కాదు. 400 కదా నువ్వు ఇచ్చావు, నువ్వు 400 కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది?
400 పడతావు.
అర లీటర్ వచ్చింది.
నీకు 100 కాదల్లా.
ఎంత పట్టినట్ట?
నీకు 100 ఇచ్చి ఆయనతో మాట్లాడితే ఆయన 200 కొట్టా.
ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు 400 పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు?
అట్లా కాదు.
దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు పండి. ఇదిగో ఇదిగో ఎంత ఇదా?
ఏంది ఇది? 400 రూపాయలు ఆయిల్ ఇదే.
400 రూపాయలు.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన Nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును.
హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.